పోలవరం ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికల్లా పూర్తి చేస్తామని బీరాలు పలికిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఈ ప్రాజెక్టు పూర్తి కావటానికి ఎంత సమయం పడుతుందో తనకు తెలియదని చంద్రబాబు నాయుడు చెప్పిన విషయం తెలితే, ఆయన మంత్రి ఈ నిమ్మల రామానాయుడు మాత్రం పోలవరం పూర్తి చేయడానికి మాకు రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది వరకు సమయం ఉందంటూ న్యూఢిల్లీలో చెప్పారు. ఓ పక్క పోలవరం ప్రాజెక్టు తమ ప్రభుత్వానికి ఎంతో చిత్తశుద్ధి ఉందంటూనే మరో పక్క పనులు పూర్తి చేయటానికి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తమకు సమయం ఉందని రాష్ట్ర నీరు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తమకు మ్యాండేట్ ఇచ్చారని అప్పటిలోగా పూర్తి చేయాలని యోచనతో చంద్రబాబు సర్కారు ఉన్నదని కూడా చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలోగా పూర్తి చేసి పంట పొలాలకు నీళ్లు ప్రవహింపజేసి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని చంద్రబాబు ఆశించారు. రాజశేఖర రెడ్డి గారు జీవించి ఉంటే రెండు వేల పద్నాలుగు నాటికే ఈ ప్రాజెక్టు పూర్తయి ఉండేది. ఆంధ్ర ప్రజల దురదృష్టవశాత్తు ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఇప్పుడు అది అలా ఉంచితే ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడానికి రెండు వేల నాలుగులో చాలా సిన్సియర్గా పనులు ప్రారంభించిన పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇరవై ఐదు సంవత్సరాలు, అంటే అది పూర్తయ్యేటప్పటికి ఏ దశలో ఉంటుందో, ఏదో మొదటి దశ అంటారా, రెండో దశ అంటారా, పూర్తిగా నిర్మిస్తారా మనకు తెలియదు. అసలు కేంద్ర ప్రభుత్వమే పోలవరం ప్రాజెక్టు బాధ్యత చేపట్టి ఉంటే ఎలా ఉండేదన్న చర్చ కూడా జరుగుతోంది. కెన్ బట్వాలా పోలవరం పరిగెత్తేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే నిజానికి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన చీ ఫైళ్లను ప్రాజెక్ట్ చీఫ్ ఇంజనీర్ ఆఫీసులో ఫైళ్లు దగ్ధం అయ్యాయి. దానిపై విమర్శ మీడియాలో విమర్శలు రావడంతో నిరుపయోగంగా ఉన్న పేపర్లను మాత్రమే తగలబెట్టామంటున్న అధికారులు. పోలవరం ఎడమకాలువ పరిహారం ఫైల్స్ కాదంటున్న అధికారులు. సిబ్బంది తగులబెట్టింది కాగితాలు ఉపయోగం లేనివి స్పెషల్ కలెక్టర్ సరళ అంటున్నారు. పోలవరం ఎల్ఎంసి ఆఫీసులో పనికిరాని కాగితాలని పడేశామని స్పెషల్ కలెక్టర్ అంటున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాలి. కాంపెన్సేషన్కు సంబంధించిన గిరిజనులకు భూములను రాయించుకుని తెలుగుదేశం కార్యకర్తలు, స్థానిక పెద్దలు ఆ పరిహారాన్ని కాజేశారని గతంలో ఉండవల్లి వంటి వారు ఆరోపణ చేశారు. ఆయన సాక్ష్యాధారాలను చూపడానికి కూడా ముందుకు వచ్చారు. నాకు వ్యక్తిగతంగా నేను ఆ ప్రాంతానికి చెందిన బంధువర్గాన్ని ప్రశ్నిస్తే వారు కూడా అదే సమాధానాలు అప్పట్లో చెప్పారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు. నిజానికి అక్రమాలు చేయడానికి అవకాశం ఉంటే అక్రమాలు చేసే గ్యాంగ్ ఒకటి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. గతంలో ఆవారాగాళ్ళు చేస్తుంటే తర్వాత ఇప్పుడు ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ ముద్ర వేసుకునే, తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకునే కార్యకర్తల రూపంలో, రాజకీయ కార్యకర్తల రూపంలో ఈ పనులు చేస్తున్న వారు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. వారి వారి ఆటకు అడ్డు అదుపు లేదు అనే విషయము క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలిసిన వారు ఎవరైనా చెప్తారు. నిజానికి ఇది ఇప్పుడు మనం కెన్ బెట్వా నదుల అనుసంధానం కోసం ఎలాగ కేంద్ర ప్రభుత్వం చేసిందో మనం ఒకసారి పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఏం మధ్యప్రదేశ్లో ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల హెక్టార్లు, ఉత్తరప్రదేశ్లో రెండు పాయింట్ ఐదు ఒకటి లక్షల హెక్టార్లు, మొత్తం పది పాయింట్ ఆరు రెండు లక్షల హెక్టార్లకు సాగునీరు అందజేశారు. ప్రాజెక్టు ఏడాదికి సగటున చేసిన ఖర్చు నాలుగు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు. పోలవరం ప్రాజెక్టు పనులకు కేంద్రం రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇప్పటి వరకు పదేళ్లలో విడుదల చేసిన మొత్తం పదిహేను వేల నూట నలభై ఆరు కోట్లు. అంటే ఏడాదికి కేవలం పదిహేను వందల పద్నాలుగు కోట్లు. అంటే బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లకు ఒక విధంగాను, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కానీ వైసీపీ కానీ అధికారం ఉన్న రాష్ట్రాలకు మరో రీతిలోనూ కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిందని గుర్తించాలి. వీళ్ళు ఏంటంటే ఈ పరస్పరం విరుద్ధంగా పొట్లాడుకుంటూ అసలు జరగాల్సిన రాష్ట్రానికి జరగాల్సిన రావాల్సిన నిధుల గురించి ఉమ్మడిగా పొట్లాడే రాజకీయ సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో లేకుండా పోయింది. వ్యక్తిగత రాజకీయాలు, కుల రాజకీయాలు, రకరకాల ఇతర అంశాలను ప్రధాన అంశ ప్రధానంగా చేసుకుని రాష్ట్ర ప్రయోజనాలు ఫణంగా పెడుతున్నారు అన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. కమిషన్ల కోసం ప్రతుల ప్రత్యేక హోదా వద్దు, కేంద్రం కట్టాల్సిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యత ఏపీకి ఇవ్వండి అని రెండు వేల పదహారు సెప్టెంబర్ ఏడున చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాధ్యత తీసుకున్నాడు. పైగా రెండు వేల పదమూడు పద్నాలుగు ధరల ప్రకారం రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి నీటిపారుదల విభాగం పనుల్లో మిగిలిన పనులకు అయ్యే వ్యయం పదిహేను వేల ఆరు వందల అరవై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు మాత్రమే ఇస్తానని చెప్పిన దానికి చంద్రబాబు తలూపారు. అయితే ఇటీవల ఆయన విడుదల చేసిన శ్వేతపత్రంలో ప్రాజెక్టు వ్యయం ముప్పై ఎనిమిది శాతం పైగా పెరిగిందని చెప్తున్నారు. అంటే అప్పుడు మరి అప్పుడు పెరగదా ప్రాజెక్టు వ్యయం పెరగదా? చాలా ఆలస్యం జరగటం వల్ల రెండు మూడు సంవత్సరాలు బీజేపీ తెలుగుదేశం కలిసి నిర్లిప్తంగా ప్రాజెక్టుని నిద్రావస్థలో ఉంచాయి కదా, మరి అప్పుడు కాస్ట్ పెరగదా? అప్పుడు ఆ విషయాలు మాత్రం ప్రస్తావించదు మన మీడియా. ఇప్పుడు మాత్రం ముప్పై ఎనిమిది శాతం పెరిగిపోయింది, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడానికి చంద్రబాబే కారణమని ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున పోలవరం